డైనమిక్ పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవ సింగిల్ విండో చైర్మన్ గుడిపాటి సైద్ గారికి, సీనియర్ నాయకులు గుడిపాటి నర్సయ్య గారికి, గౌరవ జిల్లా మహిళా కాంగ్రెస్ అధ్యక్షులు అనురాధ మేడం గారికి, గౌరవ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గోవర్ధన్ గారికి, యూత్ కాంగ్రెస్ నాయకులకు, ఎన్ఎస్ఏ నాయకులకు, గౌరవ పత్రికా మిత్రులకు, డిఎంహెచ్ఓ గారు వచ్చిందా? వెంకటేశ్వర డిసిహెచ్ గారికి, తర్వాత ఇక్కడ హాస్పిటల్ సూపరింటెండెంట్ నిర్మల్ కుమార్ గారికి, మీ స్టాఫ్ అందరికీ, గౌరవ పత్రికా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. సరే, ఇది మంచి గొప్ప పరిణామం. ఈ హాస్పిటల్కు గౌరవ మంచినీటి అందించడానికి వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేసిన గౌరవ మన పార్లమెంటు సభ్యులు కిరణ్ కుమార్ రెడ్డి గారికి నా నియోజకవర్గం తరఫున, నా తరఫున హృదయపూర్వక నేను ధన్యవాదాలు. ఎందుకంటే ప్రజలకు మొట్టమొదటి కావాల్సింది నీళ్లు. ఆ శుభ్రమైన వాటర్, ఆర్ఓ వాటర్ ఇక్కడ ప్లాంట్ ఇక్కడ తయారు చేసి ఇక్కడ శాంక్షన్ చేసి 3-4 లక్షలతోని శాంక్షన్ చేసి హాస్పిటల్కి వచ్చిన ప్రతి పేషెంట్కు పరిశుభ్రమైన వాటర్ ఇవ్వాలని, ఇక్కడ వచ్చిన స్టాఫ్ కూడా ఇబ్బంది లేకుండా. ఇంకొక మాట, లైఫ్లో నేను నర్సులు చూస్తే ఒక గొప్ప మాట యాదకొస్తుంది. కన్న బిడ్డను పట్టుకునే ఆ సిస్టమ్ ఒక నర్స్కే ఉంటుంది తప్ప ఎవరికి ఉంటుంది? ఆ తల్లి కూడా ఉండదు. ఆ కన్న తల్లి కూడా ఆ బిడ్డను పట్టుకోలేదు, కానీ నర్సు పట్టుకోగలుగుతుంది. అందుకనే మదర్ తెరీసా ప్రపంచ దేశాలలో వెలుగొందింది. మదర్ తెరీసా ఆమె అనాథల దగ్గర పోయి బిడ్డలను ఎత్తుకొని ఈ సమాజానికి సేవ చేసిన వాళ్ళు. అందుకనే మదర్ తెరీసాను ప్రపంచ దేశాలు గొప్పగా కొనియాడిన మదర్ తెరీసాను. అందుకోసం నర్సులు కూడా ఆ నర్సన పదమనాలా లేకపోతే తల్లికి తల్లి తర్వాత తల్లి అనాలా కూడా నాకు అర్థం కాదు. అందుకోసమనే అంత గొప్ప సర్వీస్ చేసేవాళ్ళు మీరు. డాక్టర్ అంటేనేమో ఆయన చేసే ఏం చేసి డాక్టర్ పక్కన నర్సు ఉంటారు, నర్సు లేకపోతే డాక్టర్ కూడా వేస్తే.
నర్సు లేకపోతే డాక్టర్ కూడా వేస్టే. తర్వాత ఆ నర్సు చేసే సర్వీసే డాక్టర్ గొప్ప పేరు వస్తుంది. నర్సు చేసే సర్వీసే గొప్ప పేరు వస్తుంది. ఆ పేషెంట్ ఎంత చిరాకు పడ్డా ఆ నర్సు అంత ఓపికతోని, తల్లి ఓపికతోని ఆ పేషెంట్ను చేరదీసి ఓదార్చి, నీకేం కాదులే, నిమిషాలు చచ్చిపోతాడని కూడా నీకేం కాదులే అని భరోసా ఇస్తుంది నర్సు. కానీ అందుకోసమనే మిమ్మల్ని చూస్తే నాకు చాలా సంతోషం.
Thank you sir.
అందుకోసమనే ఇంకొక మాట, డాక్టర్లు కూడా మంచి సర్వీస్ చేస్తే ఈ హాస్పిటల్ నుంచి పేషెంట్ కానీ ప్రజలు కానీ డాక్టర్ పోనీయరు. కానీ డ్యూటీ కరెక్ట్ చేయకుండా డుమ్మాలు కొట్టి నెగ్లెక్ట్ చేస్తే మీ ఇంట్లో మనం ఎప్పుడు పోతారు అంటారు. నాకు అట్లుంటుంది. ప్రజలు తిరుగుబాటు సిద్ధంగా ఉంటారు, అభినందించడానికి సిద్ధంగా ఉంటారు. అందుకోసమనే ఈ హాస్పిటల్ నుంచి ఇలా కన్న తిప్పలు పడి దానికోసం ఇప్పుడు 100 పడకల హాస్పిటల్ చేయాలని గవర్నమెంట్. ఇంకొక మాట చెప్తున్నా నేను, తెలంగాణ రాష్ట్రం నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోయినాడు. ఏ జరాగురి మీ ముచ్చటైంది.